వెలమ అభివృద్ధి సంక్షేమాన్ని భవిష్యత్తు తరానికి ఆదర్శంగా చేస్తాం. వెలమ సంఘం నూతన అధ్యక్షుడు నడిపల్లి వెంకటేశ్వరరావు వెల్లడి. ఉమ్మడి వరంగల్ జిల్లా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 2025-28 సంవత్సరానికి ఆదివారం నూతన కార్యవర్గం ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో నడిపల్లి వెంకటేశ్వరరావు భారీ మెజారిటీతో గెలుపొందారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 2396 మంది సభ్యత్వం ఉండగా 1494 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. వెలమ సంక్షేమ సంఘం స్థాపించి 35 సంవత్సరాలు గడిచినప్పటికీ మొదటిసారి ఎన్నికలు నిర్వహించినట్లు అధ్యక్షుడిగా గెలుపొందిన నడిపల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. వెలమ సంఘంలో కొత్త కమిటీ నియమించాలనే సంకల్పంతో ఈ ఎన్నికలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ 3 సంవత్సరాల కాల పరిమితిలో సంఘం కార్యకలాపాలను కొనసాగించేందుకు 3 ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేయడమే లక్ష్యంగా తమ మేనిఫెస్టోలో రూపొందించినట్లు తెలిపారు. అదేవిధంగా సంఘంలోని కుటుంబ సభ్యుల పిల్లల కోసం విద్యార్థిని విద్యార్థులకు ఏసీ హాస్టళ్లను నిర్మిస్తామని, ప్రస్తుతం కొనసాగుతున్న వృద్ధాశ్రమాన్ని మరింత అభివృద్ధి చేసి మహిళా వృద్ధుల సంఖ్యను పెంచి 50% రాయితీ కల్పించి అన్ని సౌకర్యాలను సమకూరుస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం వెలమ సంఘంలో 2400 సభ్యత్వాన్ని మరింత రెట్టింపు చేసి 10,000 మంది వరకు పెంచుతామని ధీమా వ్యక్తం చేశారు. సంఘంలోని సభ్యుల పిల్లలకు పోటీ పరీక్షల్లో గెలుపొందేందుకు విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక శిక్షణ కూడా అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. వ్యవసాయంలో నూతన సాంకేతిక పరిజ్ఞానంతో రైతులకు పంటల దిగుబడిపై అధిక వృద్ధిని సాధించేందుకు యువ రైతులను కూడా తయారు చేస్తామని ఆయన తెలిపారు. ఉమ్మడి వరంగల్లోని 6 జిల్లాల్లో రాబోయే రోజుల్లో సబ్ కమిటీలు ఏర్పాటు చేసి వెలమ సంక్షేమ సంఘానికి తోడ్పాటు అందించే విధంగా కార్యాచరణ సిద్ధం చేసి భవిష్యత్తులో వెలమ సంక్షేమ సంఘం మరింత అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు నడిపల్లి వెంకటేశ్వరరావు తెలిపారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పదవీ బాధ్యతలను స్వీకరించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వెలమ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ రావు, ఉపాధ్యక్షులు పిన్నింటి బాలచంద్రరావు, శ్యామ్ సుందర్రావు, కోశాధికారి స్వామి, కార్యవర్గ సభ్యులు తక్కలపల్లి అమృతరావు, గండ్ర గోపాలరావు, చెన్నమనేని జయశ్రీ, లింగంపల్లి పాపారావు, ఎన్నమనేని శ్రీనివాసరావు, గుజ్జ గోపాలరావు, జలగం రంజిత్ కుమార్, పిన్నింటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నేను నడిపల్లి వెంకటేశ్వరరావు మరియు పేరాల మధుసూదన్ రావు గారి తరఫున చెరొక ప్యానెల్లో పోటీ పడడం జరిగింది. నిన్నటి ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దాదాపు 2396 సభ్యత్వం ఉండగా 1434 మంది మా వెల్మ బంధువులు వచ్చి వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ముఖ్యంగా మొదటిసారి ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. గత 35 సంవత్సరాలుగా ఈ వెల్మ సంఘం నిర్మించబడినప్పటికీ కూడా మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగినాయి. ప్రతిసారి కూడా ఏకగ్రీవం జరిగేది. ఈసారి మరి వెల్మ బంధువులు మార్పు కావాలి, మార్పు కొరకు అని చెప్పి అత్యధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మేము మేనిఫెస్టో ప్రకటించుకొని దాన్ని ముందు తీసుకెళ్ళి ఆ మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేయడానికి మేము ప్రయత్నం చేయబోతున్నాం. ఈ 3 సంవత్సరాల కాలంలో ఒక 2 ఎకరాల భూమిని సంపాదించుకోవాలి మా సంఘానికని, అందులో రాబోయే కాలంలో ఒక ఏసీ ఫంక్షన్ హాల్ కట్టించుకోవాలని ఒక ఆలోచన, దానితో పాటు మూతపడినటువంటి బాయ్స్ హాస్టల్ని, గర్ల్స్ హాస్టల్స్ని నిర్వహించుకోవాలనే ఆలోచన, మేము ఉన్నటువంటి ఓల్డేజ్ హోమ్ను ఇంకా అందరికీ అందుబాటులో ఉంచి కొంతమందిని చేర్పించి మా అందులో ఉండబోయే మహిళలకి 50% రాయితీతోటి సౌకర్యం కల్పించాలని ఆలోచన చేస్తున్నాం. అట్లాగే ప్రస్తుతం ఓన్లీ 2400 మంది మెంబర్షిప్ ఉన్నారు. దీన్ని ఒక 10 నుండి 20 వేల మందికి పెంచాలని ఆలోచన చేస్తున్నాం. అట్లాగే మా వెల్మ బిడ్డలకు వివిధ రకాల కోచింగ్లు ఇప్పించి వారి యొక్క ఫీజులలో మేమే సంఘం నుంచి చెల్లించేటట్టుగా ఉద్యోగ పరీక్షల కొరకై ఎంకరేజ్మెంట్ చేయాలని ఆలోచన చేస్తున్నాం. అట్లాగే మా వెల్మలో చాలామంది వ్యవసాయాధారిత కుటుంబాలు చాలా ఉన్నాయి. అందులో మరి యువ రైతులకు కూడా మేము నైపుణ్య శిక్షణ ఏర్పాటు చేసి వారికి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలని, రైతు బిడ్డలకి కూడా అందుబాటులో ఉండాలని ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 6 జిల్లాలలో మేము సబ్ కమిటీలు ఏర్పాటు చేసి ఆ సబ్ కమిటీల రూపంలో వివిధ ప్రాంతాల్లో కూడా వెల్మ సంఘం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అత్యధిక స్థాయిలో చేయాలని, ప్రతి గ్రామానికి మా సంఘాన్ని తీసుకెళ్లాలని ఆలోచన చేస్తూ మేము ముందుకు రావడం జరిగింది. దీనికి మా కార్యవర్గ సభ్యులలో చాలామంది యువకులు ఉన్నారు. అందరూ కూడా కలిసిమెలిసి మేము ముందుకెళ్ళి మా యొక్క మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మా వెల్మ బంధువులందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే మేము రాబోయే కాలంలో ఏ పిలుపునిచ్చినా కానీ అందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మాపై నమ్మకం ఉంచి మాకు ఈ అవకాశం ఇచ్చి మాకు ఓటేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
Sir, దీనికి మీకు ఏమనిపిస్తుంది?
ఈరోజు అనేది ఒక ప్రత్యేకమైన దినం, తెలంగాణ ఆవిర్భవించిన దినం. నిన్ననే ఎన్నికలు జరిగినాయి. మరి ఈరోజు ఇదే మంచి రోజు, సప్తమి. అందువలన మేము మా కమిటీకి గుర్తుండే రోజుగా భావిస్తున్నాం. ప్రమాణ స్వీకారం ఒక మన ఆవిర్భావ దినోత్సవం జూన్ 2 రోజు చేస్తే మాకు ఎప్పటికీ గుర్తుంటుందని మా ఆలోచన, మా సభ్యులకు కూడా గుర్తుంటుందని ఆలోచన.